జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసి దాన్ని ఒక కార్యవర్గంగా ఏకగ్రీవంగా ఎన్నుకుని అధ్యక్షులుగా ఇట్టే Somireddy retired final grade head master ఉద్యోగంలో ఉన్నప్పుడు తన స్టూడెంట్స్ చదువులో ఉపాధ్యాయుడు, ఆటలలో స్నేహితుడు, ఉద్యోగం రిటైర్డ్ అయిన తర్వాత తోటి ఉద్యోగస్తులను ఎంతో ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఆదివారం ఏదో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ జమ చేసి ఎక్కువగా రిటైర్డ్ అయిన వారికి కంటి చూపు తక్కువ అయిందని ఒక డాక్టర్ను సంప్రదించి ఉచితంగా కంటి పరీక్షలు చేయించనున్నారు. ఈ కార్యవర్గంలో ఉన్న వారందరూ కూడా సమయ ఉజ్జీవులుగా పని చేయించనున్నారు. ఎవరైనా వీలు కాక రాకపోయినా వచ్చినా అందరూ సమానంగా చూసుకుంటూ మరియు వారి స్టూడెంట్స్ గాను రోజువారీ కూలీగాను మామూలు వ్యవసాయదారులు గాను రాజకీయ నాయకులు నియోజకవర్గ స్థాయి ఎవరైనా ఉదాహరణకు మాజీ ఎమ్మెల్యే మహిపాల్ శ్రీరామ్ భద్రయ్య పెద్దవంగర గ్రామ నివాసి వారు ఏ కార్యక్రమం చేసినా తోటి మిత్రులాగా పాల్గొని మరియు తన స్టూడెంట్స్ వారి మాదిరిగానే ఫైనల్ గ్రేడ్ హెడ్ మాస్టర్ అయి డాక్టరేట్ పట్టా పొంది రిటైర్మెంట్ అయిన వారిని సన్మానించడానికి వెనకాడడు. వీరికి తోడు బ్యాడ్మింటన్ ప్లేయర్ కుడి ఎడమ బాల్య రామయ్య ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళి పెద్దవంగరను ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే పేరు చెప్పిందని ఘనత వారిదే. తొర్రూరు డివిజన్లో ఇప్పుడు ప్రతి రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయిన వారి తోటి ఉపాధ్యాయులు జన్మదిన శాలువాతో సన్మానించి కుటుంబ సభ్యుల వలె చూసుకుంటూ ఇటీ సో.